నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సీఎం చంద్రబాబు నాయుడు గారు పాలనలో విఫలమయ్యారని చెప్పేసి, ఆయనలో భయం పుట్టుకొచ్చిందని చెప్పేసి మాజీ సీఎం వైఎస్ జగన్ గారు తెలిపారు. నా పర్యటనలో ఎందుకిన్ని ఆంక్షలు పెట్టారని చంద్రబాబును ఆయన అడుగులకు మడుగులొత్తుతూ ఉన్న పోలీసులను నేను అడుగుతూ ఉన్నా, ఒక రాజకీయ నాయకుడు తమ పార్టీకి సంబంధించిన వారిని కలవడం నేరమా? అలా కలవడం తప్ప ఎందుకు ఇంతలా ఆంక్షలు విధిస్తూ ఉన్నారు? నా కార్యక్రమానికి నన్ను అభిమానించే వారుస్తే తప్పేమిటి? సందుల్లో నుంచి టూ వీలర్లు కూడా రాకుండా ఏకంగా రోడ్లు తవ్వేశారు. ఇంత అధ్వాన పరిస్థితి సృష్టించిన ఘనత బహుశా ప్రపంచంలో ఒక్క చంద్రబాబు నాయుడికి తప్ప మరే రాజకీయ నాయకుడికి ఉండదేమో. తన పాలన చూసి తానే ఇంతలా భయపడుతూ ఉన్నాడు. అందుకే ఈ నిర్బంధాలు, అక్రమ కేసులు, ఇలాంటి దుర్మార్గపు పాలన ఎన్నడూ ఎక్కడా చూడలేదని చెప్పేసి ఆయన తెలిపాడు. నెల్లూరు పర్యటనలో మనం చూసుకుంటే మాజీ సీఎం వైఎస్ జగన్ గారు ఈ యొక్క వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీన్ని జీర్ణించుకోలేక హత్యల స్థాయికి దాడులను ప్రోత్సహించడం దుర్మార్గమని చెప్పేసి, ప్రసన్న అన్న ఇంటిపైన దాడి సమయంలో ఆయన ఇంట్లో ఉండి ఉంటే చంపేసేవారని చెప్పేసి ఆయన తల్లిని భయభ్రాంతులకు గురి చేశారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పైన ఏకంగా పద్నాలుగు కేసులు పెట్టారు. మహిళలపైన మంత్రులు, ఎమ్మెల్యేలు దారుణమైన భాష వాడుతూ ఉన్నారు. ఇప్పటికైనా చంద్రబాబు గారు తన వైఖరిని మార్చుకోవాలని చెప్పేసి మాజీ సీఎం వైఎస్ జగన్ గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.